హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మనం కటింగ్ ఎంత బాగా చేసినా కూడా స్టిచ్చింగ్లో ఏమైనా పొరపాటు చేస్తే బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. ఇది వచ్చేసి మీడియం సైజ్ బ్లౌజు. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే ఒక రెండు ఇంచులు ఉందన్నమాట కిందకి. అలా ఎందుకు ఉంటుందంటే వీళ్ళకి చెస్ట్ సైజుని బట్టి, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కిందకు ఉంటుంది, తక్కువ ఉన్న వాళ్ళకి పైకి ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి నాకు లైనింగ్ క్లాత్కి సైడ్కి జాయింట్లు పడతాయండి. ఆ జాయింట్లన్నీ వేసుకున్న తర్వాత దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని తిప్పేస్తున్నాను. మీరు ఏమన్నా పైపింగ్ వేసుకోవాలనుకుంటే లైనింగ్ క్లాత్కి ఒరిజినల్ క్లాత్కి మధ్యలో పైపింగ్ పెట్టేసి కుట్టేసుకుంటే మీకు ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని క్లాత్ మీదే స్టిచ్ వేసుకోవాలండి. లైనింగ్ క్లాత్ మీదే స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలాగ ఫోల్డ్ చేసేసుకుని కార్నర్కి కుట్టు వేసేసేయండి. ఈ కార్నర్కి కుట్టు అనేది వేసేసుకోండి ఇలాగా బాగా. ఇలా కుట్టు వేసేసుకుంటే మీకు లోపల ఉన్న లైనింగ్ క్లాత్ అనేది బ్లౌజ్ వేసుకున్న తర్వాత బయటికి రాదనమాట. సో ఇది కూడా అయిపోయింది. ఇదంతా కూడా నీట్గా ఇలాగా జాయిన్ చేసేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది మొత్తం కూడా జాయిన్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగ జాయిన్ చేసుకుంటూ నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగ రెడీ చేసుకోండి. రెండు హ్యాండ్స్ కూడా ఇలాగే రెడీ చేసుకోవాలి. నాకు సైడ్ కొంచెం అతుకులు పడతాయి, ఈ అతుకులు కూడా వేసేసుకున్నాను. ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనమాట ఇలా అతుకులు వేస్తే. ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇది కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా ఇలాగే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇటు కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోండి. రెండు హ్యాండ్స్ రెడీ అయిపోయినాయండి. చూసారు కదా ఎలా వచ్చిందో. మీకు ఇలాగా అది మొత్తం అద్దినట్టు రావాలంటే ఫ్యూజింగ్ వేసుకోవాలి. ఆ ఫ్యూజింగ్ అనేది మనకి ఫ్లిప్కార్ట్లో దొరుకుతుందండి. అంటే బాగా పల్చగా ఉన్నదనమాట, అంటే బాగా లావుగా కనిపించదు. ఇప్పుడు వెనకాల కూడా డాట్స్ వేసుకోండి. ఇలా మొత్తం కూడా డాట్స్ వేసేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా డాట్స్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని డాట్ అనేది షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ ఇలాగా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని ఇలాగా చంక వైపుకి స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది కూడా అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. తర్వాత రెండోది కూడా అంతే, మెయిన్ డాటు షోల్డర్కి తిన్నగా రావాలి.
తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ కింద వచ్చేసి లైనింగ్ క్లాత్ పైన ఉండాలి, రెండు లేయర్స్ ఉన్నది. అడుగు భాగంలో వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఒరిజినల్ క్లాత్ అయితే ఉండాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. మళ్ళీ ఫోల్డ్ చేసుకుని ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా సర్దుకుంటూ ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇదంతా కూడా చక్కగా జాయిన్ చేసేసుకోండి. ఇటు కూడా అంతే, ఇటు సైడ్ కూడా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా ఇలాగా స్టిచ్ చేసేయాలి. తర్వాత రెండో shape belt. First shape belt కుట్టేటప్పుడు ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. రెండో షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో, బ్లౌజ్లో సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకోవాలి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని. ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేసేసుకోండి ఇలా మొత్తం కూడాని. మళ్ళీ ఇదంతా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం క్లోజ్ చేసేసుకుని తర్వాత వచ్చేసి ఈ పైన చూస్తున్నారు కదా, పైనుంచి కుడుతున్నాను, అంటే ఓవర్లాక్ చేద్దామని చెప్పేసి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా ఇలా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ని జాయిన్ చేసేద్దాము. ఇలా కరెక్ట్గా పెట్టుకుని దీనిపైన పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా లోపలికి మెయిన్ డాట్ పాదం వైపుకి ఫోల్డ్ చేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రెండోది కూడా అంతే. నేను ఓవర్లాక్ చేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేస్తాను. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇప్పుడు నేను హుక్స్ పట్టి కాజా పట్టి రెండు కూడా కుట్టేశానండి. ఇంకా ప్రతిసారి చూపిస్తున్నాను కదా అని చెప్పి సారీ స్కిప్ చేశాను. మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, మూడించులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకుని కాజా పట్టి, ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని ఉక్సు పట్టి కుట్టేసుకోండి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేటప్పుడు ఫస్ట్ కుట్టు తిన్నగా వేయాలి, రెండో కుట్టు నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలి.
ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇప్పుడు నేను హ్యాండ్స్ని అది పైపింగ్ వేస్తున్నాను, సెల్ఫ్ పైపింగ్ వేసేస్తున్నాను. దీనికి ఏది సెట్ కాదు, సెల్ఫ్ పైపింగ్ అయితేనే బెస్ట్. పైపింగ్ ప్రతిసారి ఎందుకు వేయాలి అంటే నెక్ సాగకుండా ఉంటుంది అనమాట. ఎన్నిసార్లు ఉతికినా కూడా సాగదండి. రెండోది కూడా అంతే, సేమ్ నెక్ దగ్గర ఈక్వల్గా పెట్టేసుకుని తిన్నగా కుట్టు వేసేసేయండి. తర్వాత నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసానండి. ఇలాగా పాదమించి డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి. కిందున్న లేయరు పైనున్న లేయర్ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పాదం వైపు ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇదంతా కూడా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసి నీట్గా థ్రెడ్ పక్కన కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా థ్రెడ్ పక్కన కుట్టు వేయాలండి. అప్పుడే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ కూడా అంతే, థ్రెడ్ పక్కనే కుట్టు వేయాలి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే.
ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. అంతా కూడా రఫ్ ఇచ్చేసేయండి. రెండో సైడ్ ఇంకా నేను హెమ్మింగ్ చేయకుండా కుట్టు వేస్తున్నాను, ఎందుకంటే ఇది బాగా గట్టిగా ఉంది క్లాత్, జారిపోతుంది అనమాట. ఇంక హెమ్మింగ్ కన్నా ఇదే బెస్ట్ అనిపించింది నాకు. లేదు కస్టమర్ మాకు హెమ్మింగే కావాలనుకుంటే హెమ్మింగ్ చేయించవచ్చు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడా అంతే, ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు నేను హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నాను షోల్డర్కి. కరెక్ట్గా మిడిల్లో ఒక చిన్న టక్ ఇస్తాం కదా హ్యాండ్కి, అది పెట్టేసుకుని బ్యాక్కి బ్యాక్ రావాలి, ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి. తర్వాత రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్ ఇలా కరెక్ట్గా పట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. అంతేనండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫినిషింగ్ అనేది. ఇంకో చూసారా ఎక్కడా కూడా ఒక ముడత రాకుండా నీట్గా వచ్చింది కదా. రెండోది కూడా అంతే, కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా. First hand loose, arm loose, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు. హ్యాండ్ మనం బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చూసుకోవాలి హ్యాండ్ లూజ్ అనేది. ఇలాగా ఇక్కడ ఒక మార్కింగు రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు.
ఇలాగా ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే. ఇక్కడ ఒక మార్కింగ్, ఇలాగ ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకో కుట్టు వేసేయండి. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతేనండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.